ప్రస్తుతం మన మున్సిపల్ ఎన్నికలలో భాగంగా అయితే చండూరు మున్సిపాలిటీకి అయితే చేరుకున్నాం. ఇక్కడ చండూరు మున్సిపాలిటీలో ఒక ప్రచారం అయితే కనిపిస్తా ఉంది. మనం ఇక్కడ చండూరు మున్సిపాలిటీలో పదవ వార్డులో మనం ఉన్నాం. పదవ వార్డు కౌన్సిలర్గా కటకం రమేష్ గారు అని చెప్పేసి పోటీ చేయడం జరుగుతుందని చెప్పేసి చూస్తా ఉన్నాం. ఇక్కడ ప్రచారం అయితే కొనసాగుతా ఉంది. మరిన్ని విషయాలు అయితే వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
ఓకే, ఇక్కడ మీరు ప్రచారం కొనసాగుతా ఉన్నట్టుంది. ఓకే, ఇది ఎన్నో వార్డు సార్? అంటే మీరు ఎన్నో వార్డు నుంచి పోటీ చేశారు?
మాది పదో వార్డు నుంచి పోటీ చేస్తున్నామమ్మ.
ఓకే
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, సిపిఐ పార్టీ బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చండూరు మున్సిపాలిటీలో పదో వార్డుని పోటీ చేస్తున్నామమ్మ.
ఓకే మీరు అంటే రాజకీయ నేపథ్యం అంటే మీరు రాజకీయంలో ఎన్ని సంవత్సరాల నుంచి కొనసాగుతా ఉన్నారు?
నేను రాజకీయంలో రంగప్రవేశం చేసింది అతి తక్కువ కాలం, అంటే రోజులలోనే ఉంది. ఒక నాలుగైదు రోజులు, వారం రోజులే మాత్రమే అవుతుంది. కొత్తగా నేను యువత రాజకీయాల్లో రావాలని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారు, వారి సూచన మేరకు రాజకీయాల్లోకి రావడం జరిగినదమ్మా.
ఓకే, మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్తారా?
మేము విశ్వబ్రాహ్మణ కుటుంబం అమ్మ మాది. మా పదో వార్డులో కూడా విశ్వబ్రాహ్మణులు అనేకంగా ఉర్రు. విశ్వబ్రాహ్మణులే కాకుండా సబ్బండ వర్గాలు అందరూ కూడా ఉన్నారు. అందరి ఆదరణతో రమేష్ అయితే బాగుంటుంది, విశ్వబ్రాహ్మణ జాతి కాకుండా అందరూ అన్ని సబ్బండ వర్గాలకు కూడా ఆదరించేటటువంటి వ్యక్తిని అని అందరూ కూడా నన్ను ప్రోత్సహించి, రమేష్ నువ్వు ఉండాలి, రమేష్ నువ్వు ఉండాలని చెప్పేసి నన్ను ప్రోత్సహించారు. కాబట్టి నేను నిలవడం జరిగింది.
ఓకే, అంటే రాజకీయ నేపథ్యం లేకపోయినా కనీసం ప్రజల కోసం వార్డులో నా ప్రజలకు సేవ చేసుకోవాలని ఒక ఆకాంక్షతో మీరు ముందుకెళ్తున్నారని చెప్తా ఉన్నారు. ఓకే, మీరు ఎలాంటి ఎజెండాతో ప్రజల ముందుకెళ్తున్నారు?
మున్సిపాలిటీలో ఉన్నటువంటి సమస్యలు ముఖ్యంగా డ్రైనేజీ సమస్య చాలా విపరీతంగా ఉన్నది. దోమలకు సరిగ్గా మందులు కొట్టడం లేదు, వీధి దీపాలు కూడా సరిగ్గా లేవు. అందులో సీసీ రోడ్లు కూడా నల్లాల కోసం అని కానీ దానికోసం తీసి మళ్ళీ రిపేరింగ్లు చేయించకుండా అలాగే అధ్వానంగా ఉన్నటువంటి పరిస్థితి నుంచి సాగర్ నీళ్ళ ఇంతవరకు కూడా తాగునీరు, సాగర్ నీరు కానీ కృష్ణా వాటర్ కానీ సదుపాయం లేనటువంటి వార్డు, అతి వెనుకబడిన వార్డుగా చండూరు మున్సిపాలిటీలోనే అత్యంత వెనుకబడిన ప్రాంతంగా పదో వార్డు నిలబడ్డదమ్మ. కాబట్టి ఆ సమస్యలన్నింటినీ కూడా రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, లైట్లు కానీ అవన్నిటినీ పరిష్కరించాలని ప్రజలు మా దృష్టికి పదే పదే వాళ్ళ యొక్క బాధలను, కష్టాలను వివరించుకుంటారు. నేను గెలిచినంత తొందరలోనే అతి త్వరలో ఆ సమస్యలన్నిటి పరిష్కారం చేసేందుకు కృషి చేస్తానని కూడా అందరికీ సెలవు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా మన వ్యక్తి ఇక్కడ చిన్నప్పటి నుంచి నువ్వు చూస్తున్నావు బిడ్డ, నువ్వు నిలబడ్డావా, నువ్వు నిలబడ్డావు అంటే మాకు సంతోషం, నేనే నిలబడ్డా అన్నంత సంతోషంగా ఉంది. మిమ్మల్ని ఖచ్చితంగా నువ్వు ఎక్కడ తిరగకున్నా ఏం లేదు బిడ్డ, నువ్వు ఇంట్లో కూర్చో మేము గెలిపిస్తామని చెప్పేసి మా వార్డు వార్డు సభ్యులు అందరూ అంటున్నారమ్మ.
ఓకే, అంటే మీకు ఎట్లా అంటే ప్రతి గడప గడపకి వెళ్తున్నప్పుడు ప్రతి కుటుంబం ఒక కుటుంబ సభ్యులాగా ఆదరించి మీకు బ్రహ్మరథం పడుతున్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు.
అంత అవును
ఓకే, మీరు ఇంకా మీ మేనిఫెస్టో వచ్చేసి మీరు ప్రజలకి ఒక వీధి లైట్లు, మీరు ఇవన్నీ అంటే డ్రైనేజ్ సమస్య, దోమల సమస్య ఎక్కువ ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు.
అవును
గతం మరి మున్సిపాలిటీ ఉన్నప్పుడు గత ప్రభుత్వ హయాంలో మరి అలాంటి పనులు అవి జరగలేవా?
జరిగినప్పటికీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడ మాదిరిగా వివిధ పనుల కోసం కానీ, ఏదైనా కేబుల్ లైన్ కోసం కానీ, లేదా ఒక నల్లా వ్యవస్థ కోసం కానీ తీసినటువంటి రోడ్లని, గుంతలు తీసినటువంటి రోడ్లని మళ్ళీ పూడ్చకపోవడం, దాన్ని మళ్ళీ సీసీ రోడ్లుగా మార్చకపోవడం, అలాంటి సమస్య ఎక్కడేసినా కూడా రెండు సంవత్సరాలు అవుతుంది మా వీధిలో దీపాలు లేక అని ప్రజలు విన్నవించుకుంటే చాలా బాధేస్తుంది. అలాంటి పరిస్థితి కొనసాగకుండా ఉండాలని కూడా వాళ్ళందరూ కోరుకుంటున్నారు. నువ్వు ఉండాలి బిడ్డ, నువ్వు గెలిస్తే మా సమస్యలన్నీ పరిష్కరిస్తామని కూడా వాళ్ళు కోరుకుంటున్నారు. తప్పకుండా నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే వారి యొక్క సమస్యలను వాళ్ళ ఇంట్లో బిడ్డగా ఉండి నేను వాళ్ళ సమస్యలను పరిష్కరిస్తానని కూడా తెలియజేస్తున్నాను.
ఓకే, మీరు ఒక యువతగా ముందుకొచ్చాను, నేను ఇదే ఫస్ట్ టైం, నేను రాజకీయం నాకు రాజకీయంలో అనుభవం లేకపోయినా నేను నా ప్రజలకు సేవ చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో వచ్చానని చెప్తా ఉన్నారు. మరి మీరు యువతకి ఎలాంటి సందేశాలు ఇస్తున్నారు? అంటే యువత మద్యం మత్తులో మరి కనిపిస్తా ఉంది ఎక్కువ శాతం, మరి మీరు అలాంటి యువతకి ఏం సందేశం ఇస్తారు?
యువత ఇప్పుడు ప్రస్తుత కాలంలో రాజకీయాల్లోకి రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. యువత రాజకీయాల్లో రావాలని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి గారు కానీ, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మన కోడి చైర్మన్ క్యాండిడేట్ గారు కోడి శ్రీనివాసులు అన్న గారు కూడా కానీ, వారిని యొక్క ఇన్స్ఫూర్తిగా తీసుకొని నేను రాజకీయాల్లో రావడం జరిగింది. అలాగే ఎంతోమంది యువకులు కూడా ఎన్నడూ కూడా రాజకీయాల్లో లేనటువంటి వ్యక్తులు నన్ను చూసి నా వెన్నంటే ఉండి నడిచి నా విజయానికి కూడా వాళ్ళు తోడ్పడుతున్నారు. యువతకు ఒక్కటే చెప్తున్నాను, మద్యము మత్తుకు కానీ డబ్బులకు కానీ అమ్ముడు పోకుండా మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటుని ఎవరు స్థానికంగా ఉండి ఎవరు మన సమస్యల్ని పరిష్కరిస్తారో గ్రహించుకొని వారిని గెలిపించుకుంటే ఏ అర్ధరాత్రి కానీ అపరాత్రి కానీ సమస్య ఉందంటే తొలగించే విధంగా నేను ముందలుకుండి వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరిస్తానని కూడా తెలియజేస్తున్నాను.
ఓకే, మీరు చివరిగా మీ గ్రామ ప్రజల నుంచి ఏం కోరుకుంటున్నారు, ఏం చెప్పదలుచుకున్నారు?
మా గ్రామ ప్రజల చండ్రులు మా రాజగోపాల్ రెడ్డి గారు మా వార్డులో నూతనంగా లైట్లను కూడా ఇచ్చారు.
వార్డు ప్రజలు.
ప్రతి ఒక్క వీధి ఇప్పుడు చూస్తున్న ఈ ప్రధాన రహదారి ఏ విధంగా ఉందో ప్రతి గల్లీలో కూడా అంత శుభ్రంగా ఉండేటట్టు చూస్తానని కూడా తెలియజేస్తున్నానమ్మా.
ఓకే, మీరు అంటే మీ వార్డు ప్రజలకి ఏం విజ్ఞప్తి చేసుకుంటున్నారు?
వార్డు నా మా ప్రా మా వార్డు ప్రజలకు ఒకటే చెప్తున్నానమ్మా, నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించి చేయి గుర్తుకు వేటేసి ఓటు వేసి అత్యంత మెజారిటీతో గెలిపించి నన్ను కౌన్సిలర్గా, మా యొక్క సీనన్న గారిని చైర్మన్గా నిలిపి మా యొక్క రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే గారి యొక్క ఆశీస్సులతో మా చండూరుని ఎంతో అభివృద్ధి పదంలో నల్గొండ జిల్లాలోనే చండూరు అత్యుత్తమమైనటువంటి మున్సిపాలిటీగా తీర్చిదిద్దుకుంటామని తెలియజేస్తూ మీకు ఆ హామీ ఇస్తున్నానని తెలియజేస్తున్నానమ్మా.
ఓకే, అంటే చూశారు కదా, ఒక వార్డులో స్థానికంగా నేను ఒక స్థానిక వాస్తవ్యులాగా ఉంటూ ఒక ప్రతి కుటుంబంలో ఒక కొడుకుగా ఒక అన్నగా ఉంటూ నేను ప్రతి ఒక్కరి సమస్యలకు నేను ముందుంటానని చెప్తా ఉన్నారు. నేను అందుకే నన్ను ఒక వ్యక్తిగా గుర్తించి నన్ను అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. అలాగే మనం కూడా మా మా తెలంగాణ టీవీ ఛానల్ తరఫున అత్యధిక భారీ మెజార్టీతో గెలుపొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.